అందరికీ నమస్కారం. annadata sukhibhava scheme కింద రాష్ట్ర ప్రభుత్వం రైతులకి ఎంత డబ్బులు ఇవ్వనున్నది, కేంద్ర ప్రభుత్వం ఎంత డబ్బులు ఇవ్వనున్నదని ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. rythubarosa పథకం పేరు మార్పు జరిగింది. ఇప్పుడు ఈ పథకాన్ని అన్నదాత సుఖీభవగా మార్చారు. దీనికి అనుగుణంగా వెబ్సైట్లో కూడా మార్పులు చేశారు. annadata sukhibhava పథకం కింద ఇప్పుడు ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అందించనున్నారు. ఇందులో కేంద్రం వాటా ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలు రానున్నది. ఇక మీదట సంవత్సరానికి రైతులకు ఇరవై వేల రూపాయలు అందనున్నది. annadata sukhibhava స్కీమ్కి కావాల్సిన అర్హతలేమో తెలుసుకుంటాం. ఆంధ్రప్రదేశ్ annadata sukhibhava పథకం కింద సాయాన్ని పొందడానికి అర్హతలు ఈ విధంగా ఉంది. దరఖాస్తుదారుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. వ్యవసాయ భూమి కలిగి ఉన్న వ్యక్తులు లేదా అద్దె రైతులు ఈ పథకానికి అర్హులు. ఈ పథకం కేవలం చిన్న మరియు సన్నకారు రైతులకు మాత్రమే వర్తిస్తుంది. ఇది గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ప్రభుత్వ స్కీమ్స్ కోసం, ప్రభుత్వ ఉద్యోగాల కోసం, ప్రభుత్వ స్కాలర్షిప్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.